నమస్కారం, Kshaatra వాణికి స్వాగతం. దమ్ముంటే నీ సర్టిఫికెట్ చూపించుకో, అప్పుడే నువ్వు ప్రధానివి, నువ్వు గొప్పవాడివి అని ఒప్పుకుంటాను అని టీఎంసీ యొక్క ఒక ఎంపీ ఛాలెంజ్ చేసింది. ఎవరిని? మోడీ గారిని. అమ్మా, ఇదిగో నా సర్టిఫికెట్ నువ్వు చూపించావు కదా, ఆ సర్టిఫికెట్ నీకు ఎంపీగా గెలవడానికి ఉపయోగపడ్డదా? అసలు సర్టిఫికెట్ వల్ల ఉపయోగం ఏంటి తల్లి? ఓహో, ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి బెంగాల్లో మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడితే, అమ్మా మీలాంటి చిన్న చిన్న పసిపాపలు ఆయన ముందు, ఆయన ఈ యొక్క రాజకీయ రంగంలో తలపండి ఉన్నాడు. నీలాంటి వాళ్ళను ఎంతమందిని చూసి ఇక్కడి దాకా వచ్చాడు. ఒక ప్లాట్ఫామ్ మీద టీ అమ్ముకునేటువంటి ఒక వ్యక్తి ఇవాళ ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళాడు అని అంటే, ఇంత పెద్ద దేశానికి 140 కోట్ల ప్రజలకు సారథ్యం వహిస్తూ ప్రజల్లో ఉన్నటువంటి, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల నేతలు ఎదురు చూసేలా చేస్తున్నటువంటి వ్యక్తి మీలాంటి వాళ్ళని ఎంతమందిని చూసి ఉంటాడు ఆయన. ఎంతమందిని చూసి ఉండి మీరు ఎలా ప్రవర్తిస్తుంటారో తెలిసి ఉండి ఆయన మీ ఎలక్షన్స్ పన్నాగంలో రెచ్చిపోతాడు అనుకుంటున్నావా? నువ్వు బెంగాల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఆయన సర్టిఫికెట్ లేదా ఆయన రెచ్చిపోతే చూపిస్తారనుకున్నావా? అసలు సర్టిఫికెట్ ఎందుకమ్మా? మన రాజ్యాంగంలో ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడానికి సర్టిఫికెట్ కావాలని ఏమన్నా ఉన్నదా? అయినా ప్రజలకు ఏమి అవసరము? ప్రజలకు నువ్వు గోల్డ్ మెడలిస్టువే కావచ్చు, వాళ్లకు ఎంత ఉపయోగపడుతున్నావు అనేది ముఖ్యం. ఈ యొక్క కాంగ్రెస్ అంటే తృణమూల్ కాంగ్రెస్ అంటే పిల్ల కాంగ్రెసు, ఇది వచ్చినటువంటి పెద్ద కాంగ్రెస్ ఉంది కదా, మీ అక్క మీ మమతక్క మొట్టమొదట పనిచేసిన కాంగ్రెస్, ఆ కాంగ్రెస్ చేసినటువంటి దరిద్రపు విద్యా విధానం వల్లే ఇవాళ ఇలా కొట్టుకుంటున్నాం మనం. ఎందుకో తెలుసా? చదివేటువంటి వాడికి ఉద్యోగం లేదు, చదివేటువంటి చదువుకి చేసేటువంటి పనికి సంబంధం లేదు. అటువంటి సంబంధం లేని పిచ్చి గుంట చదువులన్నింటినీ కూడాను మనం చదువుకొని ఇవాళ బీటెక్ చదివిన వాడు స్విగ్గీలోను జొమాటోలోనూ పనిచేస్తున్నారే, ఒక చిన్న రిసెప్షన్ ఉద్యోగానికి కూడా బీటెక్ వాళ్ళు అప్లై చేస్తున్నారే. అసలు చదువులన్నింటినీ సర్వనాశనం చేసినటువంటి మీ యొక్క మాతృ కాంగ్రెస్ని ఇవాళ మూల విరాటైన సోనియమ్మది ఏ యొక్క విద్యార్హత? ఇవాళ మీ మూల కాంగ్రెస్ యువరాజు యొక్క రాహుల్ గాంధీ గారిది విద్యా అర్హత ఏంటి? అయినా పాలించటానికి ప్రజలకు కావలసింది ఒక మంచి పరిపాలకుడు, తమకు మేలు చేసేటువంటి ఒక పరిపాలకుడు, తమ వ్యాపారాలు ఉద్యోగాలు సాఫీగా నడిపోయేలా చూసేటువంటి ఒక దృఢమైన నాయకత్వం ఉన్నటువంటి ఒక నాయకుడు కావాలి. దమ్ము ఉందా అని అడిగావు చూసావా, ఆయనకు దమ్ము ఉంది కాబట్టే ఆర్టికల్ 370 తీసేశాడు. ఆయనకు దమ్ము ఉంది కాబట్టే రామ జన్మభూమిని అక్కడ కట్టి చూపించాడు. ఆయనకు దమ్ము ఉంది కాబట్టే సర్జికల్ స్ట్రైక్స్ చేశాడు. ఆయనకు దమ్ము ఉంది కాబట్టే ఆపరేషన్ సింధూర్ చేశాడు. అది ఎక్కడ ఆపాలో ఎవరు ఊహించని క్షణంలో ఆపాడు. ఎవరు ఊహించకుండా మెరుపు దాడులు చేయగలిగాడు. ఇది రాజకీయ పరిణితి. ఇది దేశం పట్ల ఉన్నటువంటి ఒక నిబద్ధత. అటువంటి నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి తమకు పరిపాలకుడు కావాలని ప్రజలు భావించడంలో తప్పులేదు. ఇలాంటి రోడ్లను ఎప్పుడన్నా కాంగ్రెస్ హయాంలో మనం చూసామా? ఇలా ప్యారలల్గా ఇన్ని సంవత్సరాలుగా లేనటువంటి రైల్వే ట్రాక్లు నిర్మాణం అవుతున్నాయే, ఈనాడు ఎక్కడో మారుమూల గ్రామాల్లో, మిజోరం లాంటి రాష్ట్రాల్లో మారుమూల గ్రామాల్లో రైల్వేలు ప్రారంభోత్సవం చేస్తున్నారే. 70 సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో చేయలేనటువంటి పనులు చేస్తున్నటువంటి మోడీ గారికి దమ్ము ఉందా, మీ విద్యార్హత ఉందా అని ప్రశ్న చేసినటువంటి పిల్ల కాకివి నువ్వు. అంతేకాదు, ఈ యొక్క సమాజాన్ని ఎలా తీసుకెళ్ళాలి, నా దేశము ఎలా ఉండాలి, నా దేశం యొక్క స్థానము ప్రపంచంలో సుస్థిరంగా అద్భుతంగా ఉండాలి అని చెప్పి ఆర్థికంగా పైకి తీసుకెళ్తున్నారే. నీ యొక్క బాగా చదువుకున్నటువంటి మన్మోహన్ సింగ్ గారి గవర్నమెంటులో భారతీయుల యొక్క జీడిపి ఎంత, భారతదేశం యొక్క ఆర్థిక స్థానం ఎంత, ఎక్కడ ఉన్నది? ఇవాళ మనం ఆర్థిక స్థానంలోనే కాదు, ప్రయోగాలలో, కొత్త కొత్త పరిశోధనల్లో మనం ప్రపంచంలో 3వ స్థానంలో ఉన్నామని చెప్పి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి రిపోర్ట్స్ చెబుతున్నాయి. ఇది ఒక పరిపాలకుడికి కావాల్సింది. పరిపాలకుడికి కావాల్సింది సుపరిపాలన. ఒక్క స్కామ్ లేకుండా పరిపాలిస్తున్నారే, అది దమ్ము, ఆయన ధైర్యం, అదే ఆ నైతికతే ఆయనకున్నటువంటి దమ్ము. అయితే దేశం యొక్క రక్షణ చూస్తూ, తన దేశ ప్రజల యొక్క బాగోగులు చూస్తూ, ప్రపంచమంతా తల్లడిల్లుతున్నా కూడా ఒక వ్యాక్సినేషన్ని ఇక్కడే సృష్టి జరిపించి, ఇక్కడ ఉన్నటువంటి వ్యాక్సినేషన్ కంపెనీలతో మాట్లాడి వాళ్ళ ప్రయోగాలు సఫలీకృతం అయ్యేలా చూసి దగ్గరుండి వెన్ను తట్టి ఈ యొక్క ప్రజలందరూ నా కుటుంబం వాళ్ళు అనుకొని ఈ యొక్క ప్రజలను కాపాడి తన ప్రజల తర్వాత ప్రపంచంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా తన సోదర మణులే, సోదర సోదరీ మణులే అనుకుంటూ ప్రపంచం యొక్క బాగోగులు కూడా పట్టించుకున్నటువంటి ధీరోదాత్తుడైనటువంటి ఒక నాయకుడి యొక్క సమర్థత అది. అది ప్రజలు ఇస్తున్నటువంటి సర్టిఫికెట్లు. మీ పనికిరాని నాలిక గీసుకుంటానికి కూడా పనికిరాని విద్యార్హతలో ఉన్నటువంటి సర్టిఫికెట్ కాదది. ఈ దేశ ప్రజలు, ప్రపంచ నాయకులు ఇస్తున్నటువంటి ఒక అద్భుతమైనటువంటి సర్టిఫికెట్. ఇటువంటి సర్టిఫికెట్లు ఉన్నటువంటి నాయకుడిని మీరు ఇంతవరకు చూడలేదు. మీకు స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు, నెక్స్ట్ ఎలక్షన్స్లో, నెక్స్ట్ ఎన్నికల్లో మనం ఎలా గెలవాలి, దానికి షార్ట్ కట్లతోటి ఇంకొకరిని నిందలు చేసి ఆ నిందల రాళ్లతోటి మనమేదో పబ్బం గడుపుకుందామని మీరు ఆయన మీద రాళ్ళు వేస్తున్నారు. ఆ రాళ్లని ఆయన పునాదులుగా, ఇళ్ళుగా మార్చుకొని వాటి మీద భవనాలు కట్టి తన దేశపు యొక్క ఔన్నత్యాన్ని పైకెక్కి చాటి చెప్పేటువంటి దమ్మున్నటువంటి నాయకుడు మోడీ. కాబట్టి అటువంటి మోడీ గారి గురించి ఒక విద్యార్హత అడగటానికి నీకున్నటువంటి ఒక ఎంపీగా, ప్రజల పరిపాలకురాలుగా నీకున్న అర్హత ఏమిటి? నీకున్నటువంటి, నువ్వు ఎలక్ట్ అయినటువంటి ఆ స్థానంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నువ్వు ఏమి సేవ చేశావు, దానికి సంబంధించిన రిపోర్ట్లు బయటపెట్టు. అప్పుడు మోడీ గారికి వచ్చి మాట్లాడు. జై హింద్.